ఈరోజు మీ ముందుకు దక్షిణ కాశీగా పిలువబడే kanduru గ్రామంలో వెలిసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయ వైశిష్ట్యాన్ని ఈ ఆలయ అర్చకులు అయినటువంటి శ్రీ సాయిరాం శర్మ గారి మాటల్లో విందామా? అదేవిధంగా మీరు ఈ ఆలయానికి సందర్శన ఎలా చేయాలంటే Hyderabad నుంచి చాలా దగ్గరగా ఉంటుందండి. NH forty four మీదుగా వన్ డే ట్రిప్గా ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయండి సమ్మర్లో ఈ గుడిలో. సోమవారం అయితే పూజాధికాలు గొప్పగా జరుగుతాయి, అన్నదానము అవన్నీ కూడా జరుగుతాయండి. దక్షిణ కాశీగా పిలువబడుతుందండి. కల్పవృక్షాలు ఇక్కడ ప్రసిద్ధి. వినండి అయ్యగారి మాటల్లోనే మీరు కూడా తెలుసుకోండి వైశిష్ట్యాన్ని. Please like, share, subscribe.
ఓం శివాయ గురువే నమః.
ఓం శివాయ గురవే నమః.
mahabubnagar జిల్లా అడ్డాకుల మండలం kanduru క్షేత్రంలో స్వయంగా వెలిసిన పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఉన్నారండి. పూర్వము పన్నెండవ శతాబ్దంలో kakathiya ఉలు స్వామివారికి గుడి నిర్మించడం జరిగిందండి. స్వామివారు పూర్వము కొండపైన ఉండేవారు. తమ్మలి వంశానికి చెందిన తమ్మల్ల పెద్దమ్మ అనే భక్తురాలు స్వామివారికి ప్రతిరోజు కూడా కొండపైనకి వెళ్ళేసి పూజలు, అర్చనలు, అభిషేకాలు కూడా ప్రతినిత్యం కూడా చేస్తూ ఉండేది. ఆ భక్తురాలు నిండు గర్భిణి. గర్భిణి అయినప్పటికీ స్వామివారి చెంతకు వెళ్ళి ప్రతిరోజు కూడా స్వామివారికి పూజలు, అభిషేకాలు కూడా చేస్తూ ఉండేదంట. ఆమెకి తొమ్మిది మాసాలు వచ్చిన తర్వాత కొండ ఎక్కుతూ స్వామివారు వేడుకుంటుందంట, స్వామి నేను నీ చెంతకు రాలేకపోతున్నాను స్వామి అని చెప్పి స్వామివారిని ఆ యొక్క భక్తురాలు వేడుకుంటుంది. ఆమె భక్తికి స్వామివారు తక్షణమే ప్రత్యక్షమైపోయి, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా నీ చేతనంత వరకు నడుచుకుంటూ వెళ్ళమ్మా, నేనే నీ వెంబడి వస్తానని చెప్పి కూడా భక్తురాలికి స్వామివారు మాట ఇవ్వడం జరుగుతుంది. అలా భక్తురాలు కొండ దిగుతూ వస్తుండగా స్వామివారి భక్తురాలు వెంబడి రథంపై వస్తుంటాడు. ఆ రథం యొక్క గంటల రథచక్రాల శబ్దానికి ఆ భక్తురాలు స్వామివారు చెప్పినటువంటి మాటలు మరిచి వెనక్కి తిరిగి చూస్తుంది. అలా చూసినప్పుడు రథానికి ఉన్నటువంటి రెండు చక్రాలు రెండు విభాగాలుగా విరిగిపోయేసి ఒకటి స్వామివారి కింద పానిమాటగా ఏర్పడిందండి. ఈ స్వామివారి కింద కనిపిస్తున్నటువంటి రథచక్రం అండి.
ఓకే,
అదేవిధంగా ఇంకొకటి రథచక్రము కోనేరులో పడిపోవడం జరిగిందండి.
కోనేట్లో
కోనేరులో పడిపోయిందండి. భక్తురాలు అప్పటికప్పుడే అప్పటికప్పుడే స్వామివారు అంటే స్వామివారిని రథంపై ఉన్నప్పుడు చూడొద్దని స్వామివారు మాటిచ్చాడు కదండి. ఆ భక్తురాలు భయానికి చూసినప్పుడే బాబుని కనేస్తుంది. బాబుని ఎత్తుకుని అలాగే శిలాగా మారిపోయిందండి భక్తురాలు. భక్తురాల కోసము స్వామివారు స్వయంగా వెలిశాడండి స్వామివారు ఇక్కడ.
ఓహో, ఓకే.
ఇది స్వామివారి యొక్క చరిత్ర అండి. ఇక్కడ కాశీలో ఉన్నటువంటి కల్పవృక్షాలు ఉన్నాయండి. ఇక్కడ మొత్తంగా ఇరవై ఏడు కల్పవృక్షాలు ఉన్నాయండి. ఆ కల్పవృక్షాలకు ఉన్నటువంటి మహిమ ఏంటంటే మన మనసులోని కోరికలు నెరవేర్చేదే కల్పవృక్షం. కల్పవృక్షం అంటే అమ్మవారండి.
అంటే మనం ఆ యొక్క వృక్షం కింద కూర్చొని భోజనం చేసినా కానీ, ఏదైనా దానం చేసినా కానీ, ముడుపులు కట్టినా కానీ, మన మనసులోని కోరికల యొక్క వృక్షాన్ని చెప్పుకున్నట్టయితే మన కోరికలు నెరవేరుతాయని చెప్పి కూడా మా పూర్వీకులు మాకు బోధించడం జరిగిందండి. మేము ఇప్పటికి కూడా భక్తులకు అలాగే సహకరిస్తున్నామండి. అయితే స్వామివారికి హోలీ నుంచి ఉగాది శ్రీరామ వారికి కూడా స్వామివారికి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. అదేవిధంగా స్వామివారికి కార్తీక మాసంలో చాలా అధికంగా జనాలు రావడం జరుగుతుందండి. స్వామివారి యొక్క చరిత్ర తెలుసుకొని ఫారినర్స్ కూడా ఈ మధ్య స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారండి. స్వామివారికి చాలా అధిక సంఖ్యలో ఈ మధ్య భక్తులు రావడం జరుగుతుందండి.
మంచి విషయం అండి.
ఇది స్వామివారి యొక్క చరిత్ర. స్వామివారికి దక్షిణ కాశీ అని కూడా పేరు రావడం జరిగిందండి. అలా ఎందుకు దక్షిణ కాశీ అంటారంటే, దక్షిణానికి ఉన్నటువంటి రామలింగేశ్వరుడు కందూరులో ఉన్నాడు కాబట్టి రామలింగేశ్వరుడు ఆయన యొక్క దక్షిణ కాశీ అని కూడా ఆయన పేరు అలా రావడం జరిగిందండి. కాశీలో ఉన్నటువంటి కల్పవృక్షాలు మన కందూరులో ఉన్నాయండి. అందుకని స్వామివారికి దక్షిణ కాశీ అని కూడా అంటారండి. స్వామివారికి రామలింగేశ్వరుడు అని పేరు ఎలా వచ్చిందంటే, శ్రీరాముడు రామేశ్వరం నుంచి వస్తూ వస్తూ కందూరులో వెలిసినటువంటి రామలింగేశ్వరుడికి ప్రాణ ప్రతిష్టాపన చేయడం ద్వారానే ఆయనకి రామలింగేశ్వరుడు అని కూడా పేరు రావడం జరిగిందండి. శుభం, సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు. చాలా సంతోషం అయ్యగారు. మీ పేరు చెప్పండి అయ్యగారు.
నా పేరు సాయిరామ్ శర్మ అండి. స్వామివారి యొక్క సేవలో ఉంటానండి.
ధన్యవాదాలు అయ్యగారు.
ధన్యవాదాలు. నా పేరు సాయిరామ్ శర్మ అండి. నేను ప్రజెంటు పీజీ చేస్తున్నానండి. ఆస్ట్రాలజీ వాస్తు Hyderabad లోని నాంపల్లిలో సురవరం ప్రతాపరెడ్డి గారి కాలేజ్లో చేయడం జరుగుతుందండి.
చాలా గ్రేట్ ఎడ్యుకేషన్ కూడా కంపల్సరీ కొనసాగిస్తున్నారు ఇక్కడ అర్చకత్వం చేస్తూ.
శుభం. అవునండి,
చాలా సంతోషం. మీరు ఎంతోమంది కూడా ఇన్స్పిరేషన్ కలిగిస్తున్నారు. ప్రస్ఫుటంగా తెలుగును కూడా వాచకంలో కూడా ప్రస్ఫుటంగా మీరు వాడుతున్నారు తెలుగుని కూడా.
అవునండి.
చాలా సంతోషం అయ్యగారు. ధన్యవాదాలు మా ఛానల్కి, mithai shailaja ఛానల్కి మీరు ఈ విధంగా వచనం పలికినందుకు ధన్యవాదాలు. ఈ ఆలయానికి తరచుగా Jayaprakash Narayanan engineering college chairman గారైనటువంటి శ్రీ ksravikumar గారు, అలాగే పెద్దలు సినీ నటులు శ్రీ thanikellabharani గారు విరివిగా వస్తూ ఉంటారండి. అలాగే ఇప్పుడిప్పుడు ఫారినర్స్ కూడా సందర్శిస్తున్నారు. మీరు కూడా ప్లాన్ చేసుకోండి, రండి NH forty four మీదుగా mahabubnagar జిల్లాకి.